ప్రతి మనిషిలోనూ నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఎంత విన్నర్ మెటీరియల్ అయినా సరే అన్నీ పాజిటివ్స్ ఉండవు, అలాగే అన్నీ నెగిటివ్స్ ఉండవు. నువ్వు పాజిటివ్స్ని పెంచుకొని నెగిటివ్స్ని తగ్గించుకోవాలి కప్పు దగ్గరకు వచ్చేకొలది. కానీ నువ్వు చేసింది ఏంటి? అందరి ముందు ఈ విధంగా చేయడం వల్ల నీలో నెగిటివ్స్ బయటకు వచ్చేస్తున్నాయి. అవి తగ్గించుకుంటే బాగుంటుంది. కళ్యాణ్ విషయంలో స్టాండ్ తీసుకోవట్లే, చిన్న మాట అన్నందుకు పెద్దగా దెబ్బలాడి పెట్టేశావు. అలాగే డెమాన్ విషయంలో అలాగే గొడవ చేసావు, నిఖిల్ని కూడా అదే విధంగా అన్నావు, సంజన గారితో కూడా అదే విధంగా గొడవ పెట్టుకున్నావు. సంజన గారి విషయంలో కొంచెం పాయింట్ ఉందనుకోవచ్చు, మిగిలిన అన్ని విషయాల్లో కూడా ప్రతి దానికి కూడా గొడవ పెట్టుకోవటం. నీకోసం అల్లాడిపోతాడు ఆ పిల్లోడు, తనూజ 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 అన్నాడు. నీకోసం కప్పు కూడా సాక్రిఫైస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అతను బాల్యంలో హర్ట్ అయిపోయి అంత ఎమోషనల్ అయ్యాడు. కనీసం చిన్న ఓదార్పు మాట కూడా మాట్లాడటానికి మనసు రాలేదంటే నువ్వు రాయివా? ఒక్కసారి నువ్వు వెళ్ళి కళ్యాణ్తో మాట్లాడి ఉంటే ఎంత బాగుండేది, ఆకాశానికి ఎత్తేసేవారు. నాన్న నిన్ను ఓ నెత్తిన పెట్టుకుని ఎత్తుకున్నాడు, నాన్న సూపర్ మ్యాన్ అనుకోకు, నాన్న అంతా ఫేకే, నాన్న నిన్ను జస్ట్ వాడుకుంటున్నాడు ఓటు బ్యాంక్ కోసం అంతే తప్ప నాన్నకి ఎటువంటి ఉద్దేశం లేదు నీ మీద. అది తెలుసుకుంటే మంచిది.